Hello hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు ఒక ఉపయోగపడే ఇంపార్టెంట్ విషయం గురించి చెప్పబోతున్నాను. అదేమిటంటే సీలింగ్ ఫ్యాన్. మనం ప్రతి ఒక్కరూ ఇంట్లో వాడుతూనే ఉంటాము. చూడండి, ఇలాంటి ఫ్యాన్ అన్నమాట. ఇలాంటి ఫ్యాన్ మనము అప్పుడప్పుడు మనకు ఒక పీడకలగానో ఒక డౌట్గానో ఉంటుంది. ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది కదా, మనం ఎప్పుడైనా మన మీద పడవచ్చు కదా అని ఒక్కొక్కసారి మనం కలలో కూడా ఏ విధంగా అనుకుంటాం. ఒక్కొక్కసారి రా రాత్రిపూట నిద్ర సమయంలో ఎవరి తల మీదైనా పడుతుందనే భయం కూడా పడే ఉంటారు. ఓకేనా? ఆ విషయానికి వస్తే మీకు దీంట్లో బిగించేటప్పుడు మీరు కొన్ని తెలుసుకోవాలండి, లేదంటే మీరు అనుకున్నట్టుగానే అది మీద పడే అవకాశం ఉంది. చూడండి, ఇక్కడ దీనికోసం ఏదైతే ఉపయోగించామో ఈ నట్టుని ఇక్కడ కట్ అయిపోయింది చూడండి ఇది. ఓకేనా? ఇది ఎందుకు జరుగుతుందంటే మనం బిగించేటప్పుడు జాగ్రత్త తీసుకోకపోతే ఈ విధంగా జరుగుతుంది. అది మనం ఈ ఫ్యాన్ బిగించాం కదండి, ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ మనం ఏదైతే నట్టు బిగించామో ఇది లూజ్గా ఉండకూడదు అనమాట. ఇలా షేక్ చేస్తే ఇది కదలకూడదు, స్టిఫ్గా ఉండాలి. మనం చేత్తో పాటు ఈజీగా ఇది ఉండాలి, కానీ ఇది సపరేట్గా కొద్దిగా కదిలినట్టుగా తేలిగ్గా ఉండకూడదు. అప్పుడు మనం ఇది టైట్ చేసుకోవాలి, లేదంటే కనుక మనం ఈ నట్ అనేది ఈ విధంగా కట్ అయిపోయే అవకాశం ఉంది. ఓకేనా? అది కాకోకుండా మనం ఇక్కడ గమనిస్తే మీకు ఈ ఫ్యాన్కి చూడండి, ఇక్కడ చీలకి చీలిక ఉంది కదా పైప్కి, అదేవిధంగా ఇక్కడ కూడా చీలిక ఉంది. అదే పై వైపున గమనిస్తే ఈ విధంగా చీలిక ఏం లేదు, డిజైన్ ఈ విధంగా ఉంది. చూసారు కదండి. మనం ఇటువైపున ఇక్కడ ఇచ్చిన ఈ వైపునే మనం బిగించుకోవాలి. ఇటువైపున బిగించినట్టయితే మీరు ఎంత బలంగా ట్రై చేసినా కూడా మనం నట్టు టైట్ అవుతుంది, కానీ ఇక్కడ స్టిఫ్గా కూర్చోదు. మనం ఇలా కదిలించినప్పుడు కదులుతూనే ఉంటుంది. సో ఈ విధంగా ఆ విధంగా లూజ్గా ఉంటే ఇది కట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.